నమస్కారం, welcome to Mohan TV. గత 30 సంవత్సరాలుగా numerology రంగంలో ఉండి ఎంతో మంది ప్రముఖులకు, సెలబ్రిటీస్ కు, పొలిటీషియన్స్ కి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ పేర్లలో కానీ వాళ్ళ జీవితంలో చిన్న కరెక్షన్ చేయడం ద్వారా వాళ్ళు ఎంతో సక్సెస్ పొందడానికి కారణమైన ప్రముఖ న్యూమరాలజిస్ట్, సంఖ్యా విశారద, సంఖ్యారత్న డాక్టర్ కిరణ్ నెహ్రూ ఎంబీబీఎస్ గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మాట్లాడదాం. నమస్కారం కిరణ్ నెహ్రూ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సార్, చాలా మంది మధ్య కాలంలో ఒకరి కింద పనిచేసేది ఏంటి, నాకు నేనే సొంతంగా ఒక బిజినెస్ పెట్టాలి, సంపాదించాలి చాలా అనుకుంటూ ఉన్నారు. ఆ మైండ్ సెట్ కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది మారుతూ ఉంది. అందరి మైండ్ సెట్ కూడా బిజినెస్ వైపే వెళ్తూ ఉంది. అయితే ఎంత ప్రీ ప్లానింగ్, పర్ఫెక్ట్ ప్లానింగ్ తో వెళ్ళినా కూడా, డబ్బులు ఎన్నున్నా కూడా, ఎంత మంచిగా దాన్ని బిజినెస్ ప్లాన్ అమలు చేసినా కూడా బిజినెస్ లో లాస్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఎందుకు అలా జరుగుతుందంటారు?
బిజినెస్కి చాలా ఇంపార్టెంట్ బిజినెస్ నేమ్. ఈ బిజినెస్ నేమ్ చక్కగా పెట్టుకోవాలి. ఆ పేరు మళ్ళా మనకు మ్యాచ్ అవ్వాలి. సో బిజినెస్లో ఒకవేళ ఒకే ఓనర్ అనుకోమ్మా, ఆ ఓనర్కి మ్యాచ్ అయితే చాలు. బట్ ఇద్దరు ముగ్గురు ఓనర్స్ ఉంటే ఈ ముగ్గురు ఓనర్స్ డేట్ ఆఫ్ బర్త్లు పెట్టుకొని ఆ నడిపే బిజినెస్ పేరు ఎలా ఉండాలి, ఎన్ని అక్షరాల్లో ఉండాలి. Majority of business names are successful in 5 letters. ఈ 5 లెటర్స్లో పేరు అనేది 100కి 70 మందికి మ్యాచ్ అవుతుంది. 70 మంది success. For example best Pears. మీరు అంగడికి వెళ్ళి పియర్స్ సోప్ ఈ అంటామా, Pears, Pond's, Liril, Maaza, Ariel, Pepsi. Pepsi cool drink తాగుతాం కూడా Pepsi, A Pepsi. So 5 letters. Wipro 5 letters, Exide batteries, Exide, Lloyd, LLOYD, double L, అది numerology కరెక్షనే. సో బేసిక్గా ఎలా అంటే 5 లెటర్స్లో పేరు ఉంటే మంచి గ్రోత్ ఉంటుంది. దాంట్లో రాంగ్ నెంబర్స్ ఉండకూడదు. సో 5 లెటర్స్లో Business Numbers ప్రపంచాన్ని ఏలుతాయి. సెకండ్ బెస్ట్ వచ్చి 7 లెటర్స్లో. మనం పొద్దున్న లేసి తోలుకునే Colgate, Closeup, Thums Up, Philips, Havells, Kajaria, లేదా అంటే మనము Renault, Samsung phones, Samsung 7 letters. 7 అనేది 7 సముద్రాలు దాటుతుంది బిజినెస్. మీరు ఇండియాలో బిజినెస్ చేస్తే ఫారెన్ నుంచి వచ్చి మీకు ఆఫర్లు వస్తాయి, మాతో టైప్ పెట్టుకోండి, మాకు సరుకు ఇవ్వండి, మాకు ఎక్స్పోర్ట్ చేయండి. సో 7 లెటర్స్లో పేరు ఉంటే మన బిజినెస్ 7 సముద్రాలు దాటుతుంది, డబ్బుకు లోటే ఉండదు. సో బిజినెస్ పేరు పెట్టుకునే వాళ్ళు 5 లెటర్స్లో కానీ 7 లెటర్స్లో కానీ పేరు పెట్టుకోగలిగితే అద్భుత విజయాలు. ఒకవేళ 6వ తేదీ పుట్టి ఉంటే 6, 15, 24లో మీరు పుట్టి ఉంటే 6 లెటర్స్లో బిజినెస్ పేరు మంచి డబ్బుల్ని ఇస్తుంది. 8 లెటర్స్లో బిజినెస్ పేరు అందరికి సెట్ కాదమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ హెరిటేజ్ ఉంది, చంద్రబాబు గారు 20న పుట్టారు. 20 అంటే 2, పరిపూర్ణమైన 1 నంబర్ అవ్వాలంటే 8 గ్యాప్. సో ఆయన బిజినెస్ పేరు హెరిటేజ్లో 8 లెటర్స్. సో 2 8 ఒక సంపూర్ణం అయిపోయింది. అంటే బిజినెస్ షేర్లు హెరిటేజ్ విపరీతంగా పెరుగుతున్నాయి. ప్యారడైజ్ సో బాగా సేల్స్ అవుతాయి దాంట్లో. సో ప్యారడైజ్లో 8 లెటర్స్. సో 8 అనేది 100కి 90 మందికి పడదు, పడిన వాడికి అమృతం. సో 8 లెటర్స్లో business usual I don't recommend. ఈ 8 లెటర్స్లో బిజినెస్ పేరు 1 10 19 28 పుట్టిన వాళ్ళకి 4 13 20 31 పుట్టిన అస్సలు మ్యాచ్ కాదు, లాస్ అయిపోతారు. సో 8లో పేరు పెట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అన్ని చెక్ చేసుకున్నాకే సలహా ఇవ్వాలి. బిజినెస్ పేరులో 16 అక్షరాలు వచ్చాయనుకోండి అమ్మా, బిజినెస్ బాగా టాప్కి వెళ్ళి పడిపోతుంది, టాప్ వెళ్ళిపోతారు. అంటే ఒక 1 ఇయర్లోనే వీళ్ళు వందల కోట్లు సంపాదించేస్తారు. టాప్కి వెళ్ళి 16 నంబర్ ఒక్కసారిగా పడిపోయి మళ్ళీ మాయం. నోకియా టాప్కి వెళ్ళింది, వేల కోట్ల ఫోన్లు అమ్మింది, బట్ నోకియాలో 16వ నంబర్ పడిపోయింది. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్లో 16వ నంబర్, ఓనరే పారిపోయారు, దేశం వదిలి పారిపోయి ఎక్కడో బతుకుతున్నాడు ఆయన. సో 16వ నంబర్ వచ్చిందంటే వ్యాపారం క్లోజ్, ఇనిషియల్గా రైజ్ అవుతుంది బాగా, అంటే పడ్డం కోసం ఇది రైజ్ అయ్యేది. సత్యం కంపెనీ, SATYAM, S అంటే 3, A అంటే 1, వై అంటే 1, T అంటే 4, A అంటే 1, M అంటే 4, టోటల్ 16. 16 అనేది పైనుంచి పడిపోవాలి. పడిపోవడమే కాదు, ఆ ఓనర్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా మీద కాలు మీద కాలు వేసుకొచ్చిన సత్యం రామలింగరాజు 8 ఏళ్ళుగా జైల్లో ఉన్నారు. 50,000 అన్నం పెట్టిన దేవుడు ఈరోజు జైల్లో. 16వ నంబరు పతనానికి నాంది. సో బిజినెస్ పెట్టేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. నన్ను సంప్రదిస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఏ బిజినెస్ పేరు మీకు ఆశీర్వాదించామా మేము 20 years back. ASHIRVAD, నాన్నగారు ముందు ఒక ఏ మధ్యలో ఒక AASHIRVAAD. 25 number, 25 అనేది business number. Reliance 25, Apple 25, Bill Gates 25, Hyderabad 25, Nagarjuna 25. They can do good business. Samsung is 25, Apple is 25, Pierce is 25. 25 నంబర్లో పెట్టుకుంటే 7 సముద్రాలు దాటుతుంది అండ్ జాక్పాట్ కొడతారు. సో నేను యూజువల్గా నాకు కలిసిన వాళ్ళు వాళ్ళకి 7 నంబర్ బాగుంటే ఖచ్చితంగా వాళ్ళ బిజినెస్ పేరు నేను 25 నంబర్లో పెట్టిస్తాను. పట్టిందల్లా బంగారం. ఎందుకంటే వ్యాపారం చేసి నష్టపోవడానికి కాదు, మనం బాగుండాలి, 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని మంచి ఉద్దేశమే. అండ్ చాలా మంది they are born to do business, they can't do government job, fix salaries ఇష్టం ఉండదు, బాగా గ్రోత్ ఉండాలనుకుంటారు. సో బిజినెస్లో మీరు పైకి రావాలి అనుకుంటున్నారా, కష్టపడుతున్నారా, కష్టానికి ఫలితం లేదా, then kindly meet me. కొన్ని వేల మంది హైదరాబాద్లో 20 years back నన్ను కలిసిన వాళ్ళంతా ఈరోజు 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు సంపాదించుకున్న వాళ్ళే. సో మీరు మంచి గ్రోత్ కావాలంటే Right point is power of numerology. Meet me. God bless you all అండి.
సార్, చాలా మంది మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. మీ అపాయింట్మెంట్ ఎలా దొరుకుతుంది? మిమ్మల్ని ఎలా కలవచ్చు?
తప్పకుండా. సో నన్ను కలవాలనుకునే వాళ్ళు, సో అందరు కూడా ఫస్ట్ ఒక మంచి విషయం చెప్తాను. సో డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి, నేను తిరుపతి, కర్నూలు, హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కొంతమందికి సందేహం ఉంటుంది, అంటే ఇప్పుడు లైఫ్ బాగుంటుంది, ఇప్పుడు బాగుంటారు, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, అడ్డంకులు ఉన్నాయా, యాక్సిడెంట్స్ ఉన్నాయా, ప్రమాదాలు ఉన్నాయా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పే వాట్సాప్ నంబర్స్కి వాట్సాప్ చేస్తే మీకు 24 అవర్స్లో నేను రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందా లేదా, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయా రావా. నేను మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయంటే మీరు అదృష్టవంతులు. రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో ఫస్ట్ మీ గురించి వినండి, విన్నాకే బాగున్న వాళ్ళు నా అపాయింట్మెంట్ అవసరం, వాళ్ళైన వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Full name, calling name, date of birth. నా personal WhatsApp number 9121685513, 9121685513. Second WhatsApp number 9133789199, 9133789199. Last WhatsApp number 9966000317, 9966000317. So reply కోసం వెయిట్ చేయండి. రిప్లై ఇవ్వలేదని <laughs> మళ్ళా మళ్ళా ఎంక్వైరీస్ పెట్టకండి. మీకు 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. గాడ్ బ్లెస్ you all అండి.
చూసారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన సజెషన్స్. మీకు కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.